We want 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 panchayat కార్యదర్శుల ఐక్యత. పంచాయతీ కార్యదర్శులు తప్ప అందరికీ ఉన్నాయి పని వేళలు, అందరికీ ఉన్నాయి పని వేళలు, అందరికీ ఉన్నాయి పని వేళలు.
కోలంగి శ్రీనివాసులు, తర్లుపాడు మండలము, పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ త్రీ. గ్రామంలో సమస్యలలో ప్రధానమైనటువంటిది చెత్త తీసేటువంటిది. రెండు వందల రూపాయలకు కనీసం పని కూడా ఏ పని రాదు. రెండు వందలతోటి పారిశుద్ధ్య కార్మికులు గ్రామాన్ని అమెరికా స్థాయిలో శుభ్రం చేయాలంటే మాత్రం అయ్యే పని కాదు. దయచేసి ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేసి వారికి కనీస వేతనం ఇచ్చి పారిశుద్ధ్యాన్ని శుభ్రం చేయించడానికి ముందుకు రావాలి. అలాగే సమయపాలన అనేది ప్రతి శాఖకు ఉంది. మా శాఖకు సమయపాలన లేకుండా శ్రమిస్తున్నటువంటి పంచాయతీ కార్యదర్శులను మరీ బానిసలుగా చూడడం కూడా ఇది ఆమోదయోగ్యమైనటువంటిది కాదు. ఇక అనేక రకాల పొద్దున్న ఎనిమిది గంటల నుంచి ఏడు గంటల నుంచి టెలికాన్ఫరెన్స్లని ఇవన్నీ చేయించడం అనేది కూడా కష్టతరమైన పని. ఇంటికి వెళ్ళే సమయంలో టెలికాన్ఫరెన్స్లు పెట్టడం కూడా ఇబ్బందికరమైన పని. అలాగే పిల్లలకు పెద్దలకు అందరికీ ఇంటింటి దగ్గరికి వెళ్ళి సేవలు అందించేటువంటి ఏకైక శ్రామికుడు పంచాయతీ కార్యదర్శి మాత్రమే. ఆ పంచాయతీ కార్యదర్శిని విధులు ఉండాల్సిన పద్ధతిలో చేయాల్సిన పద్ధతిలో చేయించాలి. నిధులు లేకుండా గ్రామంలో నీళ్లు కాదు కదా, బ్లీచింగ్ ఏమి కార్యక్రమాలు చేయడానికి కష్టతరమైనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా పారిశుద్ధ్యం మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది కాబట్టి ప్రభుత్వ సేవలు ఖచ్చితంగా అందాలంటే ప్రభుత్వం కోసమే మేము శ్రమిస్తున్నాం కాబట్టి పారిశుద్ధ్య కార్మికులకు వేతనము, సక్రమమైన వేతనము, సమానమైన శ్రమకు తగిన వేతనం ఇవ్వాలని పెద్దలను వేడుకుంటున్నాము.
నేను పొన్నలూరు మండలము సింగరబొట్లపాలెం పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాను. ఈ రోజు కార్యదర్శి మీద అనేది చాలా పెద్ద భారం అన్నమాట. పొద్దున ఆరు గంటలకు లేచి అంతే అంతేకాకుండా మాకు క్లాప్ మిత్రాల్ని పొద్దున్నే కలెక్ట్ చేయమంటారు. వాళ్ళు ఓన్లీ వాళ్ళకి ఇచ్చే శాలరీ ఆరు వేల రూపాయలు, అది పంచాయతీ నిధుల నుంచి ఇవ్వాల్సి వస్తుంది, పదిహేనో ఆర్థిక సంఘ నిధుల నుంచి. కానీ చాలా పంచాయతీలు మన దగ్గర చిన్న చిన్న మైనర్ పంచాయతీలే, వాటి ఆదాయ పరిమితులు చాలా తక్కువగా ఉన్నాయి. వీటి నుంచి ఒక ముగ్గురు ఇద్దరు క్లాప్ మిత్రాలను పెట్టుకొని మనం శాలరీ ఇవ్వాలంటే నెలకి పద్దెనిమిది వేలు అవుతుంది. అది పంచాయతీలు భరించలేని పరిస్థితుల్లో కూడా ఉంది. అంతేకాకుండా క్లాప్ మిత్రాలతో రోజంతా పని చేయించుకుందాము అంటే మాకు per day two hundred rupees మాత్రమే వస్తున్నాయి. మేము ఈ జీతంతో మేమేం చేయగలము అని వాళ్ళు ఒక గంట రెండు గంటలు పనిచేసి వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్తున్నారు.
లేదు ఏదైనా పరిస్థితి వాళ్ళని ఆ రోజంతా ఉంచాల్సిన మా- మాకు పై అధికారులు రావడము, ఇంకోటో వచ్చిన పరిస్థితుల్లో మేము అదనంగా వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఇస్తే మాత్రమే వాళ్ళు ఉంటున్నారు తప్ప, అదే విధంగా ఎక్కడైనా మీటింగ్స్కి వెళ్ళాలన్నా సరే మీరు డబ్బులు ఇస్తుంది. మాకు కూడా చాలీ చాలని జీతాలే, మేమేం లక్షలు సంపాదించడం లేదు ఈ రోజు. ఇది మా మెయిన్ సమస్య. అంతేకాకుండా ఆ పొద్దున్నే ట్యాంక్ క్లీనింగ్స్ అనేది, ట్యాంక్ క్లీనింగ్లు, అదే విధంగా ఆ క్లోరినేషన్, ఐవీఆర్ఎస్ కాల్స్, మాకు రోజు శానిటేషన్ జరుగుతూ ఉంది. కానీ ఐవీఆర్ఎస్ కాల్స్ అనేది పబ్లిక్ అనే వాళ్ళు ఎవరెవరి నెంబర్స్ ఇచ్చారు. వాళ్ళు మా మీద బాగలేకపోయినా సరే ప్రతి దానికి కూడా పంచాయతీ కార్యదర్శులనే బాధ్యత బాధ్యుల్ని చేస్తున్నారు. మిమ్మల్ని ప్రతి మా పై అధికారులు మాట అంటే చాలు సస్పెండ్ చేసేస్తాం, మిమ్మల్ని సస్పెండ్ చేసేస్తాం. ఇంకోటి మేము మెయిన్ గా ప్రతి కార్యదర్శి ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఆ రెవెన్యూకి సంబంధించిన భూముల్లో ఎన్క్రోచ్మెంట్లు జరుగుతున్నాయి. అవన్నీ కూడా ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వన్ ఎయిటీ ఎయిట్ జీవోలో ఏముంది అనేది చదవరు. One eighty as per one eighty eight G O వీళ్ళే బాధ్యులు అనేది పంచాయతీ కార్యదర్శి మీదకి తోస్తున్నారు.